ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీస్ ముందర బీసీ సంఘాల నాయకుల సమక్షంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చిందో, బీసీ కులగణన చేసి మీ అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చిందో, అందులో భాగంగానే రెండు నెలల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ బీసీ కులగణన రిపోర్టు రానే వచ్చింది. ఆ బీసీ కులగణన రిపోర్టు మూర్ పూర్తిగా అది చట్టవిరుద్ధంగా, అదేవిధంగా ఆ బీసీలకు వ్యతిరేకంగా ఉంది. ఏదైతే బీసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నప్పటికీ కేవలము నలభై రెండు శాతానికి కుదించి ఆ బీసీ కుల బీసీ కులగణన రిపోర్ట్ను తప్పుడు తప్పుగా అందించడం జరిగింది. కాబట్టి వెంబడే మళ్ళీ ఆ కులగణనను తిరిగి ఇంకోసారి చేసి బీసీలకు ఆదుకోవాలని ఇక్కడ బైన్సపట్నంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే తెలంగాణ బీసీ పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తాళూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన బీజేపీ పట్టణ అధ్యక్షులు ఎనుపోతుల మల్లేష్ గారు, కౌన్సిలర్ రావుల పోషెట్టి గారు, గాలి రాజన్న గారు, కాసర్ల ప్రవీణ్ గారు, ప్రసాద్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ఆ విషయాన్ని అక్కడ మన కోమలరెడ్డి గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రం రూపంలో అందించడం జరిగింది. అదేవిధంగా వెంబడే ఈ ప్రభుత్వము దిగివచ్చి మళ్ళీ కులగణన చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై శాతం బీసీలకు ఆదుకోవాలని అక్కడ సూచించడం జరిగింది. ఆర్డీఓ గారు సానుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వానికి పంపే విధంగా చేస్తాను, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే విధంగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు, అదేవిధంగా ప్రభుత్వం స్పందించే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, అదేవిధంగా ఏదైతే బీసీలు ఉండడం వల్లనే ఇప్పుడు అగ్రస్థానంలో ఉన్నటువంటి నాయకులు
చెప్పు సార్కి ఏమోను.
బీసీ సెన్సస్ జరిగింది
ఈ మంత్రులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలుగా పదవులను అనుభవిస్తూ గద్దెనెక్కారని, వెంబడే మా బీసీలకు న్యాయం చేయాలని అక్కడ కోరడం జరిగింది.
బీసీలు జనాభా కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే పక్షపాతం వహించి కరెక్ట్ జనాభా ఇది చేయకుండా ఓసీలు మా జనాభా పెంచింది.
ఉమ్,
మరి ఒకటి. రెండవది ఈడబ్ల్యూఎస్ విషయంలో మీకు తెలుసు సార్, కొంచెం ఐడియా ఉంటుంది, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని.
ఉమ్, ఉమ్,
అయితే అందులో ఓసీలకు ఏం చేసిందంటే అది ఎలాంటి చర్చ చేయకుండా ఏం చేయకుండా ఓసీ రిజర్వేషన్ పెంచేసింది పది శాతం.
ఉమ్,
వాళ్ళకి పెంచినప్పుడు కోర్టు అడ్డంకి రానప్పుడు బీసీలకు రిజర్వేషన్ పెంచాలంటే అడ్డమని చెప్పి మాకు పక్షపాతం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఒకటి ఏమంటే న్యాయపరంగా సామాజిక న్యాయ కోణంలో బీసీలకు రావాల్సిన వాటలో యాభై శాతం రిజర్వేషన్ రావాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. కానీ అందులో అన్యాయం జరుగుతుంది కాబట్టి జరగకుంటే భవిష్యత్ కార్యక్రమం చేస్తున్నాం.
నేను నేను పై పై పంపుతా.
బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం మీద ఇవ్వడం ప్రధాన కారణం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీ కులగణన చేయడంలో పారదర్శకంగా చేయలేదు కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే బీసీలు అరవై శాతం ఉన్న బీసీలను ఈరోజు నలభై ఆరు శాతం వరకు చూపిస్తున్నారు. పక్షపాతం చేస్తూ ఓసీలను ఓసీ జనగణన ఎక్కువ చూపిస్తున్నారు, బీసీలు తక్కువ చూపిస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గతంలో సమగ్ర కుటుంబ సర్వేలో రిపోర్ట్ చూస్తే యాభై శాతం వస్తుంది, కానీ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన దాంట్లో నలభై ఆరు ఏ విధంగా వస్తుంది అంటే మరి ఇందరు చనిపోయినా మరి ఏం కథ? ఇప్పుడు గతంలో వరంగల్లో మేము పెద్ద ప్రోగ్రాం పెట్టాము తీన్మార్ మండలం నాకు ఆధ్వర్యంలో, అందులో చూసి ఆ తర్వాత మేము పెంచుతామని చెప్పి ఈరోజు మరి చేస్తుంటే ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంచుతామని చెప్తున్నారు. కానీ ఆ నలభై రెండు శాతం మీరు ఉంచడం ముఖ్యం కాదు మాకు. మా జనాభా యాక్చువల్గా యాభై శాతం జనాభా ఉంటుంది. ఆ జనాభాకు అనుకూలంగా రిజర్వేషన్ పెంచాలని మా డిమాండ్ చేస్తున్నాం. కానీ వీరేం చేస్తున్నారంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్డెచ్చ కథ మొదలు అయినట్టు కథ చేసుకుంటూ ఈ రోజు మా బీసీలకు అన్యాయం చేస్తున్నది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ రోజు మేము ప్రధాన ఈడబ్ల్యూఎస్, ఇప్పుడు ఒక విషయానికి వస్తే ఈడబ్ల్యూఎస్ ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ అనేది ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరు మీద ఓసీలకు వాళ్ళ జనాభా వాళ్ళ దాంట్లో పది పది శాతం జనాభా ఉంటే ఐదు శాతం పేదలు ఉంటారు. కానీ ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సింది పోయి పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది. వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఎందుకు? మరి మమ్మల్ని బీసీలను ఈ విధంగా తక్కువ చేయడం ఎందుకు? ఖచ్చితంగా మా జనాభా ఎంతనో దాన్ని ఖచ్చితంగా మీరు అమలు చేయాలి, ఖచ్చితంగా మరి రీసర్వే చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన సర్వే చేసినంత పారదర్శకంగా చేయలేదు కాబట్టి అదంతా బూటకము, తప్పులు తడక కాబట్టి దాన్ని మేము అంతా బీసీ నాయకులుగా ఈరోజు మున్నూరు కాపు సంఘం కానీ, ఈరోజు కటికొల్లు కానీ, పద్మశాలి కానీ, చిట్టపల్లు ఇట్లా అన్ని బీసీలో అన్ని సంఘాలు వచ్చిండ్రు. నేను సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామంటే మా జనాభా కులాల వారీగా జనాభా మేము ప్రకటించమంటున్నాం. ఈ రోజు మరి నువ్వు సెన్సార్ చేసినావు, అందులో మరి కులాల వివరం ఎందుకు ఇస్తలేవు అని ఒక భయం ఉంది. ఎందుకంటే ఆయన రెడ్డి కాబట్టి ఆయన జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి ఇస్తే మేము తక్కువ అయిపోతాం, మళ్ళీ బీసీల జనాభా చూపిస్తే వీళ్ళంతా హీరోలు అవుతారు, వీళ్ళ నాయకత్వం చేస్తే మేమంతా మనగడ ముప్పై అయిపోతాం బాధతోని అనేసి అంటే ఈరోజు ఒకటి బీసీ ఈ జనగణన కమిటీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ పెట్టాడు. అదే మరి పొన్నం ప్రభాకర్ కూడా ఒక బీసీ మంత్రి ఉండే కదా, ఆయనకి ఇవ్వచ్చు కదా. కానీ అలా కాకుండా ఇవ్వకుండా ఆయన్నే ఉత్తమ్ కుమార్ రెడ్డి పెట్టి జానారెడ్డి మధ్యన ఆయన ఎమ్మెల్యే అదేం కాదు, ఆయనతో మొత్తం ఇది చేస్తున్నారు. అంటే ఈ రెడ్డి పక్షపాతం ఈ
ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ఏదైతే కాంగ్రెస్ పాలకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీ గణన ద్వారా మరి బీసీలకు ఏదైతే గణన చూపించిన సందర్భంగా పూర్తిగా మా బీసీల యొక్క ఏదైతే జనాభాను కించపరుస్తూ, కిందికి చూపిస్తూ, తక్కువ చూపిస్తూ చేస్తున్నటువంటి ఈ గణనను పూర్తిగా ఈరోజు మా బీసీ సంఘ కుల సోదరులందరి ద్వారా వ్యతిరేకిస్తూ ఈరోజు భైంసా పట్టణంలో గౌరవ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. దీని ఉద్దేశం ఒకటే, ఏదైతే బీసీల ఏదైతే కులగణన చేశారో దాన్ని తక్షణమే రద్దు చేయండి, రద్దు చేసి తిరిగి కులగణన చేయాలని, సర్వే చేయాలని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దీని కారణం కూడా చెప్తా ఉన్నాం. మరి గత పాలకులు గత పాలకులు ఏదైతే ఆరు ఏడు సంవత్సరాల క్రితం వారేదైతే కుటుంబ సర్వే ప్రకారం చూస్తూ ఉంటే రాష్ట్రంలో బీసీ గణన బీసీల కులం యొక్క కులస్తులు ఒక కోటి ఎనభై ఐదు లక్షలని చూపించారు. ఇవాళ చూస్తూ ఉంటే మరి ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇవాళ జనాభా బీసీ జనాభా పెరుగుతుందే కానీ తగ్గుదల ఉండదు, త తగ్గది. కానీ ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని దురుద్దేశంతో బీసీలకు అణచివేద్దాం, బీసీల రిజర్వేషన్లో మరి ఏదైతే పాపులేషన్ ఏదైతే తక్కువగా చూపిస్తే మరి రిజర్వేషన్లలో కూడా తగ్గుత తగ్గుతుందని ఆ ఉద్దేశంతో కావాలని ఇవాళ దురుద్దేశంతో ఇవాళ బీసీల యొక్క కులగణన ఏదైతే చేశారో పూర్తిగా అస్తవ్యస్తం, తక్కువ చూపించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత పాలకులు ఒక్క కోటి ఎనభై ఐదు లక్షల జనాభా బీసీ చూపిస్తే మరి ఈ ప్రభుత్వము ఇవాళ ఏదైతే బీసీల కులగణన చేసిన ఆధారంగా చూస్తూ ఉంటే ఒక్క కోటి అరవై ఐదు లక్షలను చూపించారు, అరవై నాలుగు లక్షలను చూపించారు. ఇది ఎంతవరకు సమంజసమని ఇవాళ ఒక్కసారి ఆలోచించాలి. జనాభా ఏదైతే బీసీల ద్వారా బీసీల యొక్క తడాకా ఏందో చూపించే అవసరం దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఇవాళ కించపరిచే విధంగా బీసీ సమాజాన్ని కించపరిచే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు. తక్షణమే ఇది మానుకొని బీసీల కులగణన మరి న్యాయపరంగా నిస్ ఏదైతే నిస్వార్థంగా మరి ఖచ్చితంగా అమలు చేసి ఏదైతే ఇంకా తిరిగి కులగణన చేయాలని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఇవాళ మీరు అనుకుంటా ఉన్నారు మాకు అణిచివేస్తే మరి బీసీలకు అణిచివేద్దాం, ఏదైతే రిజర్వేషన్ల సహకారంతో అవకాశం వేరికైతే మరి అధికారంలో వాళ్ళు ఏదైతే బీసీల గణన చూపిస్తే అధికారంలో ముఖ్యంగా పాత్ర బీసీల వారే ఉంటారని, కానీ వీళ్ళు దురుద్దేశంతో బీసీలకు అణచివేద్దామనే ఉద్దేశంతో ఈ చేస్తున్నటువంటి పన్నాగాన్ని పూర్తిగా బీసీ సమాజం యావత్ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం వ్యతిరేకిస్తా ఉన్నాం. మీకు ఒకటే చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మీరు ఇంకా మళ్ళీ బీసీ కులగణన చేపట్టి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఏదైతే ఈ మధ్య రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమగ్ర సర్వే చేసి, సమగ్ర కుల గణన సర్వే చేసి బీసీలకు బీసీలు యాభై ఐదు శాతం ఉన్న బీసీలని నలభై రెండు శాతం చూపించడం బాగా సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఈరోజు సీఎం సీటు గద్దెనెక్కి కూర్చున్నారు అని అంటే దానికి కారణం కూడా ఈ బీసీలే అని చెప్తున్నాను. కాబట్టి మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకొని ఇప్పటి వరకు చే చేసిన సర్వేలో నిజానిజాలు తెలుసుకొని ఈ ఇచ్చిన రిజ బీసీ దాన్ని నలభై రెండు శాతాన్ని మీరు యాభై ఐదు శాతం ఉండేటట్టు చూపించాలా, లేకపోతే రానున్న రోజులలో మీకు బీసీలు అందరు కలిసి బొందబెట్టడం ఖాయం. ఏంటికనంటే మన తెలంగాణ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం వచ్చినా ఈ బీసీ ఓటర్ల ద్వారానే ప్రభుత్వం నిలబడుతుందని మీకు ఖచ్చితంగా తెలుసు. అదేవిధంగా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీసీల కడుపు కొట్టడానికే మీరు కావాలని చెప్పి కక్షపూరితంగానే ఉన్న బీసీలని పది శాతం వేరే వాళ్ళని ఇందులో చేర్చి మీరు చూపిస్తున్నారు. కాబట్టి మీరు ఎంత తక్షణమైతే ఇప్పటి వరకు చేసిన ఇది ఇది పునరుద్ధరించుకొని మళ్ళా బీసీలకు సరైన న్యాయం చేయాలని చెప్పి భైంసా మున్నూరు కాపు టౌన్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడడం జరుగుతుంది.
మొన్న జరిగిన జన జనగణన చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గతంలో ఉన్న ఓబీసీ యాభై ఆరు శాతం ఉన్న ఓబీసీలను ఈరోజు రేవంత్ రెడ్డి గారు నలభై రెండు చూపించడము దాంట్లో ఉద్దేశపరంగా కుట్ర ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అందరినీ కలుపుకొని ఓబీసీని కలుపుకుంటేనే ప్రభుత్వం నిలబడుతుంది. ఇలా ఒక్కొక్క వర్గానికి ఇలా మోసం చేసుకుంటా పోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలడం ఖాయం. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని మీరు చూపించే ధైర్యం లేదు, దమ్ము లేదు. కాబట్టి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు నిన్న జరిగిన ఢిల్లీ సమావేశంలో లక్ష్మణ్ గారు కూడా దీన్ని ఖండించడం జరిగింది. కాబట్టి దీనికి పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసే ఉద్దేశంలోనే ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉన్న వాస్తవాన్ని, బీసీలు ఉన్న యాభై ఆరు శాతాన్ని మీరు దాసపెట్టడం సరికాదు. దాన్ని యాభై ఆరు శాతం చూపించాల్సిందే. మీరు ఇది చూపించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలా, లేకుంటే బీసీలు నీకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కుప్పకూల్చడం, బొందబెట్టడం ఖాయం. తెలంగాణలో మీరు ఇంకా ముందు ప్రభుత్వం నడిచే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఇలా కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు భైంసా పట్టణంలో బీజేపీ రాష్ట్ర మల్లేష్ గారు, టౌన్ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు సమావేశం చేసినాం. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని కానీయమని చెప్పేసి బీజేపీ పార్టీ ప్రభుత్వం మేము ఖండిస్తున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పట్టణంలోని ఆర్డీ ఆఫీస్లో ఈరోజు అన్ని కులాలు కలిసి బీసీ వర్గం ఐక్య ఐక్య ఐక్యతంతో ఇక్కడ ఆర్డీ ఆఫీస్లో ఒక విన్నపం ఇవ్వడం జరిగింది. అది బీసీల సర్వే సరిగా చేయని కారణంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా మేము ఖండిస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. ఈ గతంలో జరిగిన సర్వే ఈ సర్వేకి పోల్చితే చాలా భేదంగా ఉంది. సరిగ్గా సర్వే చేసి బీసీలకు న్యాయం చేకూర న్యాయం చేకూర్చాలని మా యొక్క పద్మశాలి సంఘం భైంసాపట్నం ప్రచార కార్యదర్శిగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
రెండేళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కుటుంబ సమగ్ర సర్వే ఇది ఒక వర్గానికి చెందినట్టుగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో బీసీలు నలభై రెండు శా యాభై శాతం ఉంటే ఇప్పుడు నలభై రెండు శాతం చూపించడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మీతో కొంచెం ఆలోచించిన విషయం ఏంటంటే, ఇక్కడ మేము మేము బీసీల అంతా ఓటేస్తేనే మీరు గద్దె గద్దెనెక్కారు. మా బీసీల బీసీలకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి భైంసా పట్టణ తరపున మేము మీకు కోరుతున్నాము.
జై బీసీ.
జై.
జై బీసీ.